ఇబ్రహీంపట్నం బస్టాండ్ వద్ద ఎస్ఎఫ్ఐ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ దిష్టిబొమ్మల దహనం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ డివిజన్ అధ్యక్షులు కార్యదర్శులు బోడవంశీ ఏర్పుల తరంగ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పూర్తి స్థాయి బడ్జెట్ విద్యారంగానికి తీవ్ర అన్యాయం చేసిందని ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ అభిప్రాయపడింది. అసెంబ్లీ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో విద్యారంగానికి కేవలం ఏడు పాయింట్ మూడు శాతం ఇది గత బడ్జెట్ కేటాయించిందని, గత హోటల్ బడ్జెట్ కేటాయించిన బడ్జెట్ కంటే తక్కువ గత బడ్జెట్ విద్యారంగానికి కొన్ని కోట్ల రూపాయలు కేటాయించిందని, ప్రస్తుత కోట్ల రూపాయలు ఇరవై ఒక్క వేల రెండు వందల తొంభై రెండు కోట్లు కేటాయించారని, నిధులు ప్రస్తుతం ప్రభుత్వ విద్య మాత్రం అభివృద్ధి కాదని ఎస్ఎఫ్ఐ భావిస్తుంది. ఈ కార్యక్రమంలో డివిజన్ ఉపాధ్యక్షుడు శ్రీకాంత్, రాకేష్, ముబిన్, లక్ష్మణ్, కమిటీ సభ్యులు సందీప్, శివ, సైదులు, జశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర దిష్టిబొమ్మని ఈరోజు దానం చేయడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకనంటే ఈరోజు విద్యారంగ సమస్యల పైన కూడా ఈరోజు అసెంబ్లీలో బడ్జెట్ ముప్పై శాతం కొఠారి కమిషన్ ఏదైతే కొఠారి కమిషన్ ఏదైతే ఏర్పాటు చేసిన తర్వాత విద్యార్థులకి ముప్పై శాతం నిధులు కేటాయించాలని చెప్పేసి ఆ కొఠారి కమిషన్ చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకనంటే ఈరోజు విద్యారంగ సమస్యలు ఈరోజు మెస్కో కాంప్లిమెంట్ బిల్లుల పైన కావచ్చు, ఈరోజు హాస్టల్ విద్యారంగ సమస్యల పైన కావచ్చు, హాస్టల్ సమస్యల పైన కావచ్చు, ఈరోజు విద్యార్థులకి ఎట్లాంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకపోవడం అనేది చెప్పేసి ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాష్ట్ర దిష్టిబొమ్మని దానం చేయడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకనంటే ఈరోజు విద్యార్థి సమస్యల పైన ఈరోజు అసెంబ్లీలో ఎందుకు చర్చించలేదని చెప్పేసి మేము విద్యార్థి విద్యార్థి సంఘంగా ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకు విద్యా సమస్యల పైన మాట్లాడతలేరా అంటే, ఎందుకనంటే విద్యార్థులకి ఓటు హక్కు ఉండదు కాబట్టి ఏదైతే రైతులకు కానీ ఏదైతే ఏదైతే అమ్మలక్కలకి ఏదైతే ఓటు ఉంటుందో వాళ్ళపైన ఎందుకు మాట్లాడుతూ ఉన్నారా అంటే ఈరోజు విద్యార్థులకి కనీసం నోరికి పెండింగ్ ఉన్నటువంటి స్కాలర్షిప్స్ కానీ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి మేము ఏదైతే కలెక్టరేట్ లో ముట్టడించడం జరుగుతూ ఉంటే ఎవరు ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఏమని అన్నాడంటే ఏదైతే పాత నిధులు ఉన్నాయో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము పెండింగ్ ఉన్నటువంటి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ మేము విడుదల చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకు పాత గత ప్రభుత్వంలో కూడా పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్ కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇప్పటి వరకు కూడా విడుదల చేయలేదు. పాత గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ స్కాలర్షిప్ విడుదల చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, మా విద్యార్థి యొక్క సమస్యలు ఎవరికి చెప్పుకోవాలి? కనీసం ఈరోజు విద్యాశాఖ మంత్రిని కూడా కేటాయించకపోవడం మనం సిగ్గుగా భావించాలి. కాబట్టి ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ముందస్తుగానే అసెంబ్లీ చర్చించకపోతే మీ అసెంబ్లీ ముట్టడిస్తామని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం.